బైబిలులోని పాత నిబంధనలో దానియేలు అనే దేవుని భక్తుడు చాలా ప్రసిద్ధుడు. అతను బబులోను రాజ్యంలో మంచి జ్ఞానం, నిజాయితీతో రాజుకు సలహాలిచ్చేవాడు. దానియేలు దేవునికి ప్రతిరోజూ మూడుసార్లు ప్రార్థన చేసేవాడు. ఒకరోజు రాజుని ఇతర మంత్రి, అధికారులు ఈ విషయాన్ని చూసి అసూయపడిపోయారు. వారు రాజును మోసం చేసి, ఎవరు రాజుకే కాక మరెవరికైనా ప్రార్థన చేస్తే వారిని సింహాల గుహలో వేసేలా ఒక ఆజ్ఞ రాయింపజేశారు. దానియేలు ఆజ్ఞను వినిపించకుండా తన దేవునికే ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అందుచేత రాజు బాధపడ్డా తప్పనిసరిగా ఆ ఆజ్ఞ ప్రకారం దానియేలను సింహాల గుహలో వేశాడు. అయితే ఆ రాత్రి దేవుడు తన దూతను పంపించి సింహాల నోళ్లు మూశాడు. దానియేలు ఏ హాని లేకుండా బతికిపోయాడు. మరుసటి రోజు రాజు గుహవద్దకు వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే దానియేలను బయటకు తీయమన్నాడు. దాని బదులుగా దానియేలు మీద కుట్ర చేసిన వారిని గుహలో వేశారు, వారిని సింహాలు వెంటనే చంపేశాయి.